పేదల ఆరోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం అనేక పథకాలను, వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలో అనారోగ్యంతో బాధపడుతున్న 43 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 22,30,480 రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే బడేటి చంటి పంపిణీ చేశారు. వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు నియోజకవర్గ పరిధిలో మొత్తం 360 మంది బాధితులకు 3,77,93,178 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను, ఎల్ఓసీలను అందించి ఆదుకున్నామన్నారు. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలతో పేదల జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తూనే మరోపక్క అనారోగ్యంతో బాధపడుతున్న పేదలకు సీఎంఆర్ఎఫ్ ద్వారా మరింత భరోసా కల్పిస్తున్నామన్నారు. అలాగే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా కూడా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలను పేదలకు, అవసరార్థులకు అందుబాటులో ఉంచామని తెలిపారు. అదేవిధంగా వచ్చే ఏడాది ఏప్రిల్ నెల నుండి 25 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వాధినేతలు చర్యలు చేపట్టడం శుభ పరిణామమని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, TDP నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి రెడ్డి నాగరాజు, టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, వివిధ హోదాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాకు thanks చెప్పడం. మా అందరికీ నమస్కారం. ఏదైతే ఇవాళ మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందుతున్నారో వాళ్ళందరికీ కూడా, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక విషయం తెలియాలి. మీరందరూ కూడా అంటే ఇంతమందికి చెక్కులు రావడానికి కారణం ఒకటి ఉంది. మీరు ఎప్పుడైనా సరే ఆఫీస్కి మీరు ఎవరైనా వచ్చినప్పుడు నేను అందుబాటులో ఉండటం వల్లే మీ అందరికీ కూడా ఇమీడియట్గా అది రాసి పంపించడం వల్ల మళ్ళీ మీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పడం వల్ల వస్తున్నాయి. మీరు నిజంగా వచ్చినప్పుడు 2 సార్లు 3 సార్లు నేను లేననుకో, మీరు కూడా ఎన్నిసార్లు వెళ్తాంలే మనం ఆఫీస్కి అని చెప్పి మీరు మానేసి ఉండేవారు. కానీ ఏలూరు నియోజకవర్గం సంబంధించి ఒక్క మనిషికి కూడా సీఎంఆర్ఎఫ్కి వస్తే లేదు అని అనుకోకుండా మొత్తం 100కి 100% కూడా చేసి పెట్టారు వాళ్ళ వరకు కూడా. సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేది మరి ప్రజలందరికీ కూడా సంజీవని లాంటిది. మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజు వరకు కూడా ఎలక్షన్ అయిన తర్వాత రమారమి 360 మందికి 3,80,00,000 రూపాయల దాకా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకొక 130 అప్లికేషన్లు ఆల్రెడీ, ఎందుకంటే వెళ్ళిన 2 నెలలకు వస్తుంది, అవి కూడా అన్నీ కూడా కంప్లీట్ అయ్యి మళ్ళీ ఏదైతే సీఎం క్యాంప్ ఆఫీస్లో అవి కూడా ఉండటం జరిగింది. డెఫినెట్గా అవి కూడా సంక్రాంతి లోపు ఆ 130 కూడా ఇవి అంటే ఇప్పుడు కూడా నిరంతర కార్యక్రమం కాబట్టి ప్రతి నెలలో కూడా 40 మంది నుంచి 50 మంది వరకు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అన్నీ మనం కడుతున్నాం, ప్రతి ప్రజలకు కూడా ఇది ఉపయోగపడాలని అంటే ఇన్సూరెన్స్ కవరేజ్ ప్రతి ఒక్కరికి ఇస్తే ప్రతి కుటుంబానికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏప్రిల్ 1 నుంచి మరి దీన్ని ఒక అమలు చేయడానికి ఒక బృహత్తర పథకాన్ని తీసుకొస్తున్నారు. దానిలో భాగంగానే అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 25 లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుంది. ఎందుకంటే ఇంత సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి నియోజకవర్గాల్లో కూడా అంటే రమారమి అన్ని నియోజకవర్గాల్లో కూడా కోటి 2 కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి, 5 కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి, 6 కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి. ఈ అన్నిటికంటే మనం అందరికీ కూడా ప్రీమియం కట్టేస్తే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో, అలాగే కార్డు లేని వాళ్ళకి 2,50,000 వరకు అంటే 5 కోట్ల మంది ప్రజలకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే విధంగా మరి ఆయన ఆలోచన చేశారు. ఈ సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ముందుగా మా ఏలూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడి ఏదైతే ఆరోగ్యశ్రీలో మరి పథకం వర్తించట్లేదని చెప్పో, లేకపోతే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ యాక్సెప్ట్ చేయట్లేదన్న ఉద్దేశంతో వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్తో ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళు 3 నెలల్లోనూ 4 నెలల్లో వాళ్ళ అప్లికేషన్ తీసుకొచ్చి వాళ్ళ బిల్లు అన్నీ సబ్మిట్ చేస్తే వాళ్ళని 10 సార్లు తిప్పుకోకుండా అన్నీ కూడా ఒకసారి అప్లికేషన్ ఇచ్చి ఇవన్నీ మీరు తెచ్చుకోండి అని చెప్పి తెచ్చిన తర్వాత వాళ్ళకి అప్లై చేసి మళ్ళీ వాళ్ళ చెక్ వచ్చిన తర్వాత మేమే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ చెక్లు అందించడం జరుగుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళే మన గౌరవిస్తారు. తప్పనిసరిగా అటువంటి కార్యక్రమం నిరంతరం నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మా ఏలూరు నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మన చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యన ఒక సర్వే చేశారు. ఏంటంటే అసలు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ప్రజల్లోకి ఎవరు వెళ్తున్నారు, ఎవరు వెళ్తలేదు, మంత్రులు ఎవరు వెళ్తున్నారు, ఎవరు వెళ్తలేదు అని ఒక నివేదిక తెప్పిస్తే 72 మంది శాసనసభ్యులు పనితీరు బాగోలేదని ఆయన పిలిపించుకోవడం జరిగింది. మన శాసనసభ్యుల మట్టికి ఎంతవరకు కూడా కబురు రాలేదంటే అది ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు మన చంటి గారికి, వారి కుటుంబంలో సేవలందించిన బడేటి బుజ్జి గారు అందరూ కూడా మరి వీళ్ళందరూ కుటుంబాన్ని బట్టి ఆయన రాజకీయాల్లో వెనకుండి నడిపిన ఈ రోజున ఆయన మంచి మెజార్టీతో మీరందరూ కూడా 62,388 మెజార్టీ ఇస్తే ఇంట్లో కూర్చోట్లా, ఉదయం నుంచే ప్రజల్లో ఉండాలి. అలాగే ఎంతో మంది చిరు వ్యాపారాలు రోజుకి 50 రూపాయలు అద్దె బండ్లు కట్టుకుంటే వారికి 15,000 రూపాయలు రమారమి ఒక్కొక్క బండి కూడా ఇస్తాం జరుగుతుంది. అలాగే.